జడ్జిమెంట్కి అనుకూలంగా వెంటనే రాష్ట్ర ప్రభుత్వాలు ఆయా తీర్మానాలు గతంలో చేస్తున్నాయి కాబట్టి, పార్టీల పరంగా చేసిర్రు, రాష్ట్ర శాసనసభలో కూడా తీర్మానాలు జరిగి కాబట్టి వెంటనే సుప్రీంకోర్టు జడ్జిమెంట్కి అనుకూలంగా ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే స్పందించి మాదిగల సుదీర్ఘ పోరాటానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టాలని, 7 జడ్జీలతో కూడినటువంటి రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చినటువంటి తీర్పు మీద ఇంకా రకరకాలైనటువంటి ఆలోచనలు వక్రభాష్యాలు చెప్పడం మాని దయచేసి వెంటనే మూడున్నర దశాబ్దాలుగా కొనసాగిన ఈ పోరాటాన్ని రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే తమ బాధ్యతగా పరిష్కరిస్తాయని, దానికి కేంద్రం అండదండలుగా ఉంటుందని ఇందాక మందకృష్ణ గారు చెప్పినట్టు గతంలోనే గౌరవనీయులు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు సాక్షాత్తు హైదరాబాద్కు వచ్చి భుజం తట్టి మీ సమాజం వెనుక నేను నిలబడతాను, అప్రోప్రియేట్ సమయంలో సరైన నిర్ణయం తీసుకుంటామని చెప్పింది. కేంద్రం ఎస్సీ వర్గీకరణ కట్టుబడి ఉందని చెప్పి గతంలోనే నరేంద్ర మోడీ గారు అంత స్పష్టంగా చెప్పింది. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వాలు తమ బాధ్యతని వెంటనే నిర్వర్తించినట్లయితే ఈ కార్యక్రమం సాధ్యమైనంత తొందరగా పూర్తవుతుందని చెప్పి ఆశిస్తూ, ఈ పోరాటాన్ని ఇంతకాలం ఎన్ని ఆటంకాలు ఎదురైనా నిర్వహించినటువంటి పెద్దలు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారికి, మాదిగ సమాజం మొత్తానికి కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా కృతజ్ఞతాభివందనాలు. అనేక అవరోధాలు, ఆటుపాట్లు, అనేక లాఠీ చార్జీలు, ఇబ్బందులు, జైళ్ళు, కోర్టులు, కేసులు, ధర్నాలు, వీటన్నింటిని తట్టుకొని కూడా నిలబడ్డారు. ఎందుకంటే ధర్మం, న్యాయం వాళ్ళ పక్కన ఉందని నిలబడ్డారు. చివరికి వారే ధర్మం వైపు ఉన్నారని సుప్రీంకోర్టు కూడా అంగీకరించింది. కాబట్టి వెంటనే ఈ పోరాటానికి, న్యాయబద్ధమైనటువంటి పోరాటానికి సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు, కులాలు, మతాలన్నీ కూడా సంఘీభావాన్ని తెలియజేసి వెంటనే దీన్ని ఆచరణలోకి తీసుకురావాలని చెప్పి అప్పీల్ చేస్తా ఉన్నాను. Thank you and all.
ఒక్క మాట అండి, ఒక్క మాట. మందకృష్ణ గారు చెప్పినట్టుగా అన్న తన జీవితాన్ని మొత్తం త్యాగం చేశాడు ఈ ఉద్యమం కోసం. 30 సంవత్సరాలు మొన్నటితో అయింది.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణతో దానికి సంబంధించిన సుప్రీం ధర్మాసనం ఇచ్చిన తీర్పుతో ఒక్కసారిగా వెనకబడిన వర్గాల సంబరాల్ని ప్రస్తుతం మనం TV9 screen మీద చూస్తున్నాం. 30 ఏళ్ల కళ సాకారమైందని, 30 ఏళ్లుగా పోరాటం చేస్తున్నాం, ఆ పోరాటం ఈ రోజు ఫలించిందని, సో ఇక తమ బిడ్డలు ఉద్యోగాల్లోనూ విద్యలోనూ మంచి అవకాశాలు లభిస్తాయని కోరుకుంటున్నారు మాదిగ వర్గం సభ్యులు. మరోవైపు ఎంఆర్పిఎస్ నేతలు, కార్యకర్తలు సంబరాలు చేసుకుంటున్న దృశ్యాలను మనం చూస్తున్నాం. స్వీట్స్ పంచుకొని ఒకరికొకరు స్వీట్లు పంచుకుంటూ తమ పోరాటం ఫలించిందని, పోరాట ఫలితాలు ఈ రోజు మనం చూస్తున్నామంటూ మాదిగ సభ్యులు సంబరాలు చేసుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం.
పార్సిగుట్ట ఎంఆర్పీఎస్ కార్యాలయంలో జరుగుతున్న సంబరాల్ని ప్రస్తుతం మనం TV9 screen మీద లైవ్ దృశ్యాలు చూస్తున్నాం. ఎంఆర్పీఎస్ నేతలంతా సంతోషం వ్యక్తం చేస్తున్నారు. 30 ఏళ్ల కల సాకారమైంది, ఇక తమ బిడ్డల బతుకులు బాగుపడతాయంటూ వాళ్ళు సంబరాలు చేసుకుంటున్న దృశ్యాన్ని మనం చూస్తున్నాం. స్వీట్లు పంచుకుంటున్నారు, స్వీట్లు తినిపించుకుంటూ డప్పులు వాయిద్యాలతో వాళ్ళు సంబరాలు చేసుకుంటున్న దృశ్యాల్ని మనం చూస్తున్నాము. మరోవైపు ఎంఆర్పీఎస్ నేతలు ఇప్పటి వరకు 30 ఏళ్లుగా తాము పోరాటం చేస్తూనే ఉన్నామని, 2004లో ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు సంబంధించి ఎప్పుడైతే వ్యతిరేకత వ్యక్తమైందో అప్పటి నుండి మళ్లీ తమ పోరాటం కొనసాగించాము, ఇప్పుడు సాకారమైందంటున్నారు.